చక్రాలు, చెక్కలు, చెక్క పకోడీలు చేసుకుంటున్నాం. ఇగోండి చక్రాలు వెరైటీ వెరైటీగా.
ఈ చెక్క పకోడీ ఏమో బండ చక్రాలు పొయ్యి మీద ఇంకా అవుతున్నాయి.
చెక్క పకోడీ.
సంక్రాంతికి మీరేం పిండి వంటలు చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి బండ చక్రాలు, ఈ సన్న చక్రాలు, చకోడీలు కూడా చేసుకున్నాము. మొన్న అయితే మేము గవ్వలు, బూందీ కూడా చేసుకున్నాం కదా, అవి చూసారా లేదా చెప్పండి. కొలతలతోటైతే తీయలేదు.
కొలతలతో కాదు, సుమారుని చూసి కలుపుకున్నాము. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సంక్రాంతికి మీరేం వంటలు చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మేమైతే రోజుకి రోజు మార్చి రోజు అలా చేసుకుంటున్నాము. హవి ఉంటాడు కదా, మళ్ళా ఎల్లుండి న్యూ ఇయర్ కాబట్టి న్యూ ఇయర్ రోజు పనులు చేసుకుంటామంటే సంవత్సరం అంతా చేసుకున్నట్టే ఉంటుంది. ఇక్కడ మా చిన్నత్తయ్య అయితే ఇలాగా గన్ను ఉంటుంది కదా, గన్నుతోటి పిండి చక్రాలు అయితే ఒత్తుతున్నారు. ఇప్పటికి 6 మోడల్స్ వేసాము. ఇది ఒక మోడలు. ఇప్పుడే పాము తోటి పెట్టించా నేను, 6వ మోడలు. చూద్దాం అది ఎలా వస్తుందో తెలీదు. సో గన్నుతో అయితే ఈజీగా ఉంటుంది. అదివరకు అయితే చక్రాలు గిద్దలతో చేసేవాళ్ళం, కానీ అది చాలా కష్టము, వత్తాలంటే చాలా బలం కావాలి. ఇప్పుడైతే చాలా ఈజీగా అనిపిస్తుంది గన్ను వచ్చినాక. ఏమంటారు?
అవును,
గన్ను వచ్చినాక ఎలా అనిపించింది?
వచ్చాక చాలా ఈజీ అండి. పిండి వంటలు చక్రాలు చేయటం చాలా ఈజీ. అందులో అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ చాలా ప్లేట్లు ఉన్నాయి,
మోడల్ మోడల్గా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ పాము డిజైన్ అయితే వేస్తున్నారు. ఎలా వచ్చిద్దో చూడాలి, అసలు దిగిద్దో లేదో చూడాలి. ఇదిగో పాములు పాములు పాములు, పాము డిజైన్ చాలా చండాలంగా వస్తుంది అది. సో అలా జరుగుతుంది సంక్రాంతి పిండి వంటల హడావిడి. మాకు న్యూ ఇయర్ రాకముందే మొదలైంది. హవి ఉన్నాడు కాబట్టి హడావిడి లేకుండా చిన్నగా చిన్నగా ఒక్కోటి ఒక్కోటి అయితే చేసుకుంటున్నాము.
పాములు రాట్లా. మా మనవడు ఇప్పుడు దాకా అల్లరి చేసి చేసి ఇప్పుడే వెళ్ళి పడుకున్నాడు. ఇప్పుడు దాకా పిండి పిసికేసి వాగం చేసి వెళ్ళాడు. ఒకసారి మంచం మీద నుంచి కూడా పడిపోయాడు మా మనవడు.
ఇదిగోండి పాములు అయితే రావట్లేదంట, పాములు అటర్ ఫ్లాప్ అయింది.
చెడ్డాలకు
ఆ ప్లేట్ తీసేయండి, ఇంకా వేరేది పెట్టుకుందాం. బాయ్ చెప్పండి ఇంకా.
బాయ్.
పిండి వంటలు అయిపోయినాయి. లాస్ట్లో ఏం చేయాలి?
ఇలా వేసుకోవాలి, వేసుకొని తీయాలని మా పెద్దలు చెప్పారు, మా అత్తయ్య మా అమ్మోళ్ళు చెప్పారు. నేను అలాగే పాటిస్తూ ఉంటాను. ఇప్పుడు నా కోడలు చెప్తున్నాను, ఎప్పుడైనా చేసుకుంటే ఇలా పాటించమని.
చక్రాలు చేసినప్పుడు ఎప్పుడైనా సరే లాస్ట్లో అలా చిన్న ఉండల్లాగా అయితే చేసి వేసుకోవాలంట. సో ఫైనల్గా చక్రాలు చేసే తతంగం అయితే అయిపోయింది. మేము 2 o'clockకి స్టార్ట్ చేసాము, ఇప్పుడైతే 4 గంటలు అవుతుంది. సో చూసారు కదా, ఇక్కడ అన్ని మోడల్స్, చాలా మోడల్స్ అయితే చేసాము. ఇంకా అన్నీ అయితే ఇప్పుడు కొంచెం చల్లారాక మూతలు అయితే పెట్టేసుకుంటాము. వేడిగా పెట్టేస్తే మెత్తబడిపోతాయి కదా, అందుకని చెప్పి. సో మీరు ఎప్పుడు పిండి వంటలు చేసుకుంటారు? మాకైతే అరిసెలు బూరెలు చేయడం రాదు. వచ్చా అత్తయ్య?
అరిసెలు బూరెలు అయితే రావు. మా పెద్దాడు బట్టి చేసిస్తే మేము తింటా ఉంటాం అనమాట. ప్రతి సంవత్సరం వాళ్ళు చేసిస్తే మేము తింటాము. ఇంక ఈసారి వాళ్ళకు కూడా మనవరాలు ఉంది కదా, ఇంకా కష్టమే చేయడము.
వాళ్ళు చేసుకోవాలా.
ఇక మేమే ఇట్లా చిన్న చిన్నగా ముగ్గురు మీద చేసుకుంటున్నాము. నిజానికి మా అత్తయ్య మా చిన్న అత్తయ్య చేస్తున్నారు, నేనేం చెయ్యట్లేదండి. మా చిన్న అత్తయ్య అయితే ఇక్కడ షార్ట్స్ ఎడిటింగ్ చేసుకుంటున్నారు వెరీ సీరియస్గా. మీరు కూడా ఏమైనా చెప్తారా అత్తయ్య వాళ్ళ సబ్స్క్రైబర్స్కి?
అదే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి.
మా కోడలు మా చెల్లి ఛానల్స్ ఉన్నాయి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.